భయంకరమైనటువంటి అత్యాచారాలు. 9 నెలల మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి వరకు కూడా ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయంటే, దేవుని యొక్క వాక్యం వారి హృదయంలో ఉంటే వారు దేని జోలికి వెళ్ళరు? పాపం జోలికి వెళ్ళరు. ఓ యవనస్తులారా, గమనించండి. మీ కొరకు మీ తల్లిదండ్రులు, మీ బంధుమిత్రులు అందరూ ఉన్నప్పటికీ కూడా నీవెందుకు నీకు కాని రాని దానికోసం నీవు ఆత్మహత్య చేసుకోవడం ఎంత పాపం. యవనస్తులు పాడైపోవడం ముఖ్య కారణం ఏమిటంటే, వారికి ఎక్కువగా వారికి స్వాతంత్రాన్ని ఇవ్వడం, అంటే స్వేచ్ఛ ఇవ్వడం. నైట్ 12 గంటలకు రావడం, లేకపోతే అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియకుండా పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యం వలన ఏం జరుగుతుందంటే పిల్లలు పాడైపోతారు. తల్లిదండ్రులు అయినటువంటి వారు వారిని ఏం చేయాలంటే కొంచెం వారిని ప్రేమ చూపించి వారిని చేరదీసి వారిలో ఉన్నటువంటి హృదయ అంతరంగాలలో ఉన్నటువంటి విషయాలను తల్లిదండ్రులు అయినటువంటి వారు తెలుసుకుని ఖచ్చితంగా ఆ పాపం నుండి ఆ కుమారుని కానీ ఆ కుమార్తెని కానీ మనం తప్పించే విధంగా ఉండగలం. ఈరోజు దేవుని వాక్యం లేని హృదయము ఎక్కడైతే ఉంటుందో అక్కడ పవిత్రాత్మ ఏం చేస్తుందంటే తనను ఉసుగొలుపుతుంది. ఉసుగొలిపి నిన్ను ప్రేరేపిస్తుంది ఆత్మహత్య చేసుకునేలాగా, లేకపోతే ఏ ఇతర చెడ్డ కార్యాలు చేసేలాగా ఏం చేస్తుందంటే ప్రేరేపిస్తుంది. కాబట్టి అక్కడ ఇశ్రాయేలు జనాంగం కూడా దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో ఉంచుకోకుండా ఏం చేస్తున్నారంటే చెడు వ్యసన అవలంబనలో వారు ఏం చేస్తున్నారంటే వారి త్రోవలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అక్కడ జెకర్యా ప్రవక్త ద్వారా వారిని ఖండిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభువాన్ని రక్షకుడిగా అంగీకరిస్తున్న మనము కూడా ఏదైనా ఆయాసకరమైనటువంటి మాటల ద్వారానో, లేదా పవిత్ర ద్వారానో, కపటము ద్వారానో, దుష్టత్వం ద్వారానో, పాపము ద్వారానో మనం దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నామేమో అని గ్రహించుకునే వారిగా మనం ఉండాలి ప్రేమ.